లంకెలపాలెం జంక్షన్ లో రోడ్డు ప్రమాదాలు అరికట్టాలి లంకెలపాలెం జంక్షన్ లో రోడ్డు ప్రమాదాలు అరికట్టాలి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గణిశెట్టి డిమాండ్ లంకెలపాలెం జంక్షన్లో రోడ్డు ప్రమాదాలు అరికట్టాలని రోడ్డు ప్రమాద బాధితులకు ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం లంకెలపాలెం జంక్షన్లో నిరసన ప్రదర్శన నిర్వహించారు ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గణిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వం లంకెలపాలెం జంక్షన్లో రోడ్డు ప్రమాదాలను నివారించడానికి కట్టుదిట్టమైన రక్షణ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు తక్షణమే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని అధిక లోడ్డుతో ప్రయాణిస్తున్న బొగ్గులారీల అరికట్టాలన్నారు ప్రమాదంలో మృతి చెందిన బాధితులను ప్రభుత్వం ఆదుకునే దిశగా చర్యలు చేపట్టాలన్నారు ఈ కార్యక్రమంలో భాగంగా ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వారి ఫోటోలతో ప్లకార్డులు పెట్టి నిరసన ప్రదర్శన జరిపారు ఈ కార్యక్రమంలో సంతోష్ రాజేష్ దీపు వరుణ్ సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు లంకెలపాలెం జంక్షన్లో రోడ్డు ప్రమాదాలు అరికట్టాలని ఈ ప్రమాదాల్లో గాయపడి చనిపోయిన వాళ్ళని ప్రభుత్వమే ఆదుకోవాలని రోడ్డు ప్రమాదాల కారణం భారీ వాహనాలు వస్తూ ఉన్నాయి ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ లాంటివి ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉన్నది అనేక మంది కుటుంబాలు వీధులు ఉన్నాయి జతరగతులు అవుతూ ఉన్నారు అనేక మంది చనిపోతూ ఉన్నారు భారీ ప్రమాదాలు జరుగుతున్నా సరే ప్రభుత్వాలు నిమ్మకనీ వ్యవహరిస్తున్నాయి అందుకని ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి బాధ్యత ఏదైతే చనిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయో వారిని ఆదుకోవడానికి చర్యలు చేపట్టండి అలాగే లెక్కలు పాలించడంలో పట్టు దట్టమైనటువంటి భద్రత రోడ్డు భద్రతా చర్యలు చేపట్టాలని ఈరోజు ఈ ఆందోళన అనేట జరుగుతూ ఉంది ఇక్కడ అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ అనేక వేలాది వాహనాలు రోజు ప్రయాణం చేస్తూ ఉంటాయి అలాగే బొగ్గు లారీలు ఇక్కడ ప్రధానంగా ప్రమాదాలు కారణమవుతూ ఉన్నాయి అందుకని ఎన్నింటి మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించి బాధితు కుటుంబాలను ఆదుకోవడం కోసం అలాగే రక్షణ చర్యలు చేపట్టడం కోసం రోడ్డు ప్రమాదంలో ఎవరైతే బాధితులుగా ఉన్నారో వాళ్ళని ఆదుకోవడం కోసం చర్యలు చేపట్టాలా ఇక్కడ ప్రధానంగా ప్లేఓవర్ బ్రిడ్జ్ లాంటిది నిర్మాణం చేయాలని ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తాం అనేకమైన యాక్సిడెంట్ అది చాలా మంది కుటుంబాలు రోడ్డు పక్కనే అలా మాలాటి కుటుంబం ఒకళ్ళకి రాకూడదు పరిస్థితి ఈ రోజు నిరసన తెలియజేస్తున్నాం ఇక్కడ ఫ్లేఓవర్ బ్రిడ్జ్ అయినా కట్టాలి లారీని అయినా ఆపి టైమింగ్స్ అయినా మార్చాలి ప్రభుత్వం మటుగా ఇక్కడ చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకి ఏదైనా సరే ఒక పరామర్శించడం ఇప్పుడు కొత్త జరగలేదు అలాంటిది ఇంతమంది కుటుంబాలు రోడ్లు పడి ఎలాగో ఎడుస్తున్నాయి అయినా కూడా ప్రభుత్వం చలించలేదు అందువల్ల అందరూ కూడా ఇప్పటికైనా కూడా ఇక్కడ ఫ్లేవర్ బ్రిడ్జ్ కట్టాలని మాలాంటి పరిస్థితి కొత్త రాకూడదని ఈసీజీ కంపెనీ ఈసీఎస్ ఈజీఎస్ కంపెనీలో అండి వాళ్ళ వైఫ్ త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ ఒక ప్రభుత్వం ఎవరైనా కూడా స్పందించలేదండి పదిహేను రోజులు ట్రీట్మెంట్ చేసుకొని పదిహేను లక్షల యుష్మాల్లో ఇచ్చినా కూడా ఎవరో పరామర్శించడం కూడా రాలేదు అలా ఇలాంటి కుటుంబాలు ఎన్నో వేల కుటుంబాలు ఈ యాక్సిడెంట్ ప్రభుత్వం తగిన చర్యలకు చేపట్టాలని ఇలాగే ఇక్కడ బాధితులందరినీ ప్రభుత్వం ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను